Hi, good morning all. ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో పదో అధికరణం అధ్యాయం 3 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 150 వివిధములుగా కూటముల యుద్ధమును. ప్రకరణము 151 స్వసైన్యోత్సాహనము. ప్రకరణం 152 శత్రుబలము ఎదుర్కొన్నట్లు స్వబలమ వ్యూహము. శత్రువుల కంటే అధిక సైన్యమున్నప్పుడు, కుట్రలు పన్నగలిగినప్పుడు, యాత్రాకాలమును గురించి అవసర చర్యలు తీసుకొనగలిగినప్పుడు, అతను అనుకూలముగా ప్రదేశమందున్నప్పుడు ప్రకాశ యుద్ధం చేయవలెను. పరిస్థితులు దీనికి విరుద్ధముగా ఉన్నప్పుడు కూట యుద్ధం చేయవలెను. శత్రు సైన్యములు లోపదలోనున్న సమయములందు, ఆక్రమించు సమయములందు, తాననుకూల ప్రదేశమునందు శత్రు ప్రతికూల ప్రదేశమును ఉన్న సమయములందు, శత్రు అనుకూల ప్రదేశమునందున్న ప్రకృతులందు తనకు సహాయం చేయు సిద్ధమగునున్న సహాయములందు శత్రువును కొట్టవలెను. లేదా దృశ్య బలము మిత్రము ఆటవిక బలముచే నోడించబడినట్లు నటించి శత్రు సైన్యముల ప్రతికూల ప్రదేశమును చేరగానే ఎదురు తిరిగి వారిని ప్రవహించవలెను. సంఘటితమగు శత్రు సైన్యమును ఏనుగులతో బెదిరించవలెను. ఓటమి నటించిన తన్ను వెంటనంటూ శత్రు సైన్యము భిన్నమైనప్పుడు తన సైన్యము భిన్నము కానట్లు చేసుకుని వెనుక మరలి అతనిపై దెబ్బతీయవలెను. లేదా మొదట ముందు వైపు కొట్టి దాని ఫలితముగా శత్రు ప్రచలితులైనప్పుడు లేదా వెనుకనకు పారిపోయినప్పుడు ఏనుగులతోనూ గుర్రములతోనూ వెనుక నుండి అతనిపై పడవలెను. లేదా మొదట వైపున వెనుక వైపున కొట్టి దాని ఫలితముగా శత్రువు ప్రచలితులైనప్పుడు కానీ వెనుకనకు పారిపోయినప్పుడు కానీ బలముగా సైన్యముతో ముందు వైపు నుండి అతనిని కొట్టవలెను. దీని నుండి పార్శ్వముల నుండి ఆక్రమణ చేయు విధానము తెలుసుకొనవలెను. ఏ వైపునకు శత్రుబలము దృశ్యమునగును సారహీనమును ఉండునో ఆ వైపు నుండి దానిని కొట్టవలెను. ముందుండు ప్రదేశము మిట్ట పల్లములతో కూడినదై అయిన ఎడల వెనుక నుండి కొట్టవలెను. వెనుక నుండి ప్రదేశము మిట్ట పల్లములతో కూడదనై ఎడల ముందు వైపు నుండి కొట్టవలెను. ఒక పార్శ్వము ఇట్లున్న ఎడల రెండవ పార్శ్వం ముందుండి కొట్టవలెను. లేదా దృశ్యబలము అమిత్ర బలము అటవిక బలము అనువానితో మొదట యుద్ధం చేసి అతడు అలసిపోయినప్పుడు తాను మాత్రము అలసిపోక అతనిని మార్కొనవలెను. దూష్యబలము చేత తానోడినట్లు నటించి జయము గావించినట్లు భావించి శత్రువును రహస్య ప్రదేశం నుండి స్వరక్షణలో ప్రథముడై ఎదుర్కొనవలెను. తాను ప్రమత్తుడై శత్రువు సార్ధ వాహనమును గాని, పశుమందలను గాని, స్కంధవాహనమును గాని, వాహనములు గాని దోచుటలో ప్రమత్తుడుగా నున్నప్పుడు దానిపై దెబ్బతీయవలెను. లేదా హీనబలమగు సైన్యమునకు వెనక దాగియుండి తన సారవంతమగు సైన్యములతో శత్రు ప్రవీరుల మధ్య ప్రవేశించి వారిని చంపవలెను. గోగ్రహణముల పట్లను మృగముల పట్లను శత్రువీరుల దృష్టిని మరలించి తాను రహస్య ప్రదేశమున దాగియుండి వారిపై పడవలెను. రాత్రియందు శత్రువీరులపై అకస్మాత్తుగా ఆక్రమణ చేసి వారి నిద్రకి భంగము కలిగించి పగటిపూట వారు నిద్రమత్తులో ఉన్నప్పుడు గాని నిద్ర పోవుచున్నప్పుడు గాని వారిని చంపవలెను. లేదా రాత్రులందు వారు నిద్రపోవుచున్నప్పుడు చర్మములతో ఏనుగుల పాదములతో కప్పి వారిపై పడవలెను. రోజంతయు ఆయుధములను ధరించి అలసిపోయిన శత్రు సైన్యమును అపరాహ్నము ఎదుర్కొనవలెను. గులకరాళ్ళ సంకలము మోసుకొనుట, బెదిరిపోయిన పశువులు, దున్నపోతులు, ఒంటెల గుంపుల మూలమున గందరగోళము పడి పారిపోవు అస్థైస్వములతో కూడిన శత్రువును స్వస్థుడై ఎదుర్కొనవలెను. గాలి, ఎండ శత్రు సైన్యము కెదురుగా ఉన్నప్పుడు సైన్యములన్నింటినీ మార్కొనవలెను. ఎడారి, అరణ్యము, సంకట ప్రదేశము, బురదనేల, పర్వతము, లోయ ప్రదేశము, మిట్టపల్లములతో కూడిన ప్రదేశము, పడవ, పశువుల శకట వ్యూహము, మంచు, రాత్రి ఇవి కూటకము యుద్ధము కనువగు ప్రదేశములు. శత్రు సైన్యమును కొట్టుట కనువగు.